హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్పై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకురాలు lasya nanditha మృతి చెందారు. పటాన్ చెరువు సమీపంలో ఓఆర్ఆర్పై ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి పక్కనే ఉన్న డివైడర్ను ఢీకొట్టింది. దీంతో lasya nanditha అక్కడికక్కడే మరణించారు. కారు డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి lasya nanditha ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గతేడాది ఫిబ్రవరిలో ఆమె తండ్రి ఎమ్మెల్యే సాయన్న మృతి చెందారు. వారం రోజుల క్రితం కూడా lasya nanditha కారు ప్రమాదానికి గురైంది. నల్గొండలో కేసీఆర్ నిర్వహించిన సభకు వెళ్లిన సమయంలోనూ ఆమె కారుకు ప్రమాదం జరిగింది. అప్పుడు ఓ హోంగార్డు మృతి చెందగా నందిత ప్రమాదం నుంచి బయటపడ్డారు. కానీ వారం రోజులు తిరగకముందే మళ్లీ ఆమె కారుకు ప్రమాదం జరగ్గా నందిత తుదిశ్వాస విడిచారు.